Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇవి రెండు పళ్ళ కోడెలు అమ్మకానికి వచ్చాయి. నారాయణపేట జిల్లా మరికల్ మండలం మాధవరం గ్రామం నుంచి అమ్మకానికి పెట్టారు. సో రెండు రెండు పళ్ళతో ఫ్రెండ్స్. అన్ని పనులు బాగా చేస్తానని చెప్తున్నారు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి కోడలు, వ్యవసాయం కోడలు కానీ, పందెం కోడలు కానీ ఏవైనా సరే మీ దగ్గర ఏమైనా అమ్మకానికి ఉంటే, ఎద్దులు కానీ, ఒంగోలు ఆవులు కానీ, నాటు ఎద్దులు ఏవైనా సరే ఫ్రెండ్స్, మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530, 9550718530. ఇవి మాత్రం పనికి చాలా గ్యారెంటీ అంట, పక్కా పనిచేస్తాయంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళి చెక్ చేసుకోవచ్చంట, ఆ తర్వాత డబ్బులు ఇవ్వచ్చంట. సో అంత గ్యారంటీ చెప్తున్నారు రైతు వీటి బారాస గురించి. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. రేటు మాత్రం 90,000 అంట, 90,000 రేటు, తగ్గుతారు ఇంకా.